గౌరవ మీనాక్షి టెంట్ హౌస్ జగన్ వారి తండ్రి గారైనటువంటి గౌరవనీయులు శంకర్ గారి చేతుల మీదుగా జత యజమానికి సన్మానం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాప్స్ కొట్టాలా, ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాప్స్ కొట్టాలా, చప్పట్లు. శేఖర్ గారికి కూడా సన్మానమా? రాంపుల్లారెడ్డి గారి చేతుల మీదుగా శేఖర్ గారికి, గోల రాంపుల్లారెడ్డి గారి చేతుల మీదుగా శేఖర్ గారికి మీనాక్షి టెంట్ హౌస్ వారికి సన్మానం. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాప్స్ కొట్టాలా అని నిలవాడు. అబ్బా పుష్పరాజు నట్టున్నావే, తగ్గేదిలే. కానీ
ఉంటావా? పోయొచ్చానా? లైవ్ ఇది ఒకటేలే, ఇంకా అది పెట్టగాదు, ఇది వద్దులే, ఇది ఆన్ చేయకు. ఇది ఒక్క జతేగా. సరే మరి.
శ్రీ బిస్మిల్లా అలీ అక్బర్ స్వామి ఆశ్రతు గడివేముల మండలం నంద్యాల జిల్లా వారు చోటుపై అక్బర్ బాయ్. చివరి జత వారు కూడా సిద్ధంగా ఉండాలి. మంచి కాంపిటీషన్. నరసింహస్వామి ఆశ్రతు ఎం రామసుబ్బారెడ్డి గారు, పి హుసేనాపురం గ్రామం, మండలం బేతంచెర్ల, జిల్లా నంద్యాల జిల్లా అండి. మంచి కాంపిటీషన్ జత, చివరి జత కూడా మీరు కూడా ఆలస్యం చేయరాదు. ఆహాహా! కేకలు కేరింతలు. ఆహాహా! ఆహాహాహా!
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని బిస్మిల్లా అలీ అక్బర్ స్వామి ఆశతో సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి ఎడ్ల జత నిమిషం 58 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 7వ స్థానానికి కూడా 9 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. చివరి జత వారు బయలుదేరావాల, మంచి కాంపిటీషన్ జత. ఆహాహా! కేకలు కేరింతలు. ఆహాహాహా! చివరి జత వారు బయలుదేరాల, మంచి కాంపిటీషన్ జత. లక్ష్మి ఎం రామ సుబ్బారెడ్డి గారు, పి హుసేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారు ఆలస్యం చేయరాదు. ఆ! ఆ! ఆహాహా! ఏమది? నూకవడలా? ఆహాహా! ఆ! ఆహా!
చెట్లు మొత్తం
అలా చివరి జత వారు ఆలస్యం చేయరాదు. రాజు గారు వచ్చి
గౌరవ
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని సయ్యద్ కలాం బాషా గారి ఎడ్ల జత 5 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి 2, 3.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్న జత యజమాని అయినటువంటి బోరెడ్డి కేశవరెడ్డి గారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం అండి.
ఆహాహా! చివరి జత మంచి కాంపిటీషన్ జత. ప్రేక్షకులు కూడా మిస్ అయితే లాస్ అవుతారు మరి. మళ్ళా సంవత్సరం ఆగాల. ఆహాహాహా! ఆ! ఆహాహాహా! కేకలు, కేరింతలు. బట్టలేని జాగ్రత్త అన్న, కమిటీ వాళ్ళు గమనించాలా? ఆహాహాహా! కేకలు, కేరింతలు. చివరి జత వారు రాజు గారు వచ్చి గాడి కట్టాలా, సహకరించాలా? చివరి జత అయిపోయిన వెంటనే బహుమతి ఇచ్చిన దాతలందరూ కూడా సిద్ధంగా ఉండాలా?
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని సయ్యద్ కలాం బాషా గారి ఎడ్ల జత 8 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి నిమిషం 16 స్థానంలో కొనసాగుతున్నాయి.
ఆ తదుపరి డ్రాలు 14వ నెంబర్ చివరి జత, చిట్ట చివరి జత శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో టి రామసుబ్బారెడ్డి, ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారు చివరి జత వారు రెడీగా ఉండాల రాజు, ఆలస్యం చేయరాదు.
ఆహాహా! చోటు బాయ్, అక్బర్ బాయ్. ఆ! ఆ! ఆహాహా! ఆహాహా! చివరి సెకండ్ వరకు పోరాడితేనే విజయానికి రాసి అంకితం. మరి వెనకల రామసుబ్బారెడ్డి గారు ఉన్నారు, పోరాడాలా? ఆ! ఆహాహాహా! ఆ! ఆ! ఆహాహాహా! కేకలు, కేరింతలు. ఆ!
గౌరవనీయులు పెద్దదండూరు గౌరవ సర్పంచ్ అయినటువంటి గువ్వల రామాంజనేయ రెడ్డి గారు 70,000 రూపాయల దాత, నాలుగో బహుమతి దాత. వారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం అండి. ఈ యొక్క కార్యక్రమానికి అడిగిన తక్షణమే కాదనకుండా 70,000 రూపాయలు ఇచ్చినటువంటి గువ్వల రామాంజనేయ రెడ్డి గారి గౌరవ సర్పంచ్ గారికి సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని సయ్యద్ కలాం బాషా గారు పెసరవాయి గ్రామం గడివేముల మండలం నంద్యాల జిల్లా వారి ఎడ్ల జత 10 నిమిషం 17 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. 8వ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆ తదుపరి డ్రాలో చివరి జత వారు ఆలస్యం చేయరాదు. లక్ష్మీ నారసింహస్వామి ఆశ్రతు ఎం రామసుబ్బారెడ్డి గారు పి హుసేనాపురం గ్రామం బేతం. ఆహాహా
ఎద్దులు సీనియర్ జూనియర్
అలా చివరి జత వారు రాజు గారు సహకరించాలా మాకు?
చేతులు 2 4 6. లాస్ట్లో 8 అంటే సీనియర్. నేను ఎద్దులతో సిద్ధం చేశా.
అనా చివరి జత వారు రాజు గారు సహకరించాలా?
శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో చివరి జత వారు రామసుబ్బారెడ్డి గారు, టి విశ్వనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారు. సుబ్బారెడ్డి వచ్చి గాడి కట్టుకోవాలంటే ఆలస్యం ఈరోజు రాజు. ఛార్జింగ్ ఎక్కువ పెట్టద్దు స్వామి, ఫీజులు పగిలిపోతాయి.
అలాగే చివరి జత అయిపోయిన వెంటనే కూడా బహుమతి దాతలందరూ కూడా మీ బహుమతులను సిద్ధం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. గెలుపొందినట్లయితే యజమానులు 14 మంది రైతు సోదరులు కూడా స్టేజ్ మీదకి ఆశీస్సులు కావాలని కోరుకుంటున్నాం.
2 పోను 12.
అలా చివరి జత వారు ఆలస్యం చేస్తున్నారు. రాజు గారు సహకరించాలా? అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా మన జమ్మలమడుగు పట్టణంలో వెలసినటువంటి నారపుర వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల శుభ సందర్భాన ఇవాళ ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా యూట్యూబ్ ఛానల్ ఏర్పాటు చేయడం జరిగింది. యూట్యూబ్ లోకి వెళ్ళి Raja Ongole Gittalu, Miduru Ongole bulls, Vinny Ongole bulls అని టైప్ చేస్తే ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా ఎప్పుడైనా ఎక్కడ ఉన్నా కూడా లైవ్ లో తిలకించవచ్చు. మరి ఆహాహా కేకలు కేరింతలు.
చివరి జత మంచి కాంపిటీషన్ జత బయలుదేరావాలి, ఆలస్యం చేయరాదు. ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారు ఆలస్యం చేయరాదు, సహకరించాల కమిటీ వారికి.
అది ఎవరిది, మీదేనా వాళ్ళ?
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 19 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి 5 నిమిషాల 10 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి.
పొద్దున్న నుంచి రాలేదా బయటికి? పొద్దున్న నుంచి బయటికి రాలేదా?
సమయం 5 నిమిషాలు. సమయం 4 నిమిషాలు.
అలా రామసుబ్బారెడ్డి గారు వచ్చి కాడి కట్టుకున్నాయా? వచ్చారా లేదా? హుస్సేనాపురం వారు రామసుబ్బారెడ్డి గారు చివరి జత వారు. రాజా పిఆర్ పల్లి వారు ఆలస్యం యొక్క కాడి కట్టుకోవాలా?
సమయం 3 నిమిషాలు. అలా చివరి జత వారు రాజు గారు సహకరించాలా? రాజు ఆహా, సమయం మీకు 2 నిమిషములు ఉన్నది. సమయం 2 నిమిషములు.
రాజు కట్టాడా? అనా ఆలస్యం లేదు
రాజు, ఆలస్యమైతే అమృతం కూడా విషయమైతాది. వాతావరణం మందపోడిగా ఉన్నది రాజు.
వచ్చినాయా? ఎప్పుడు కాడి కట్టాలంగా?
ఆహాహా, సమయం మీకు 1 మినిట్ కే లియే ఒక్క నిమిషము ఉన్నది. కర్ర సిద్ధంగా ఉండాలా? అలా చివరి జత వారు ఆలస్యం చేయరాదు.
40 సెకండ్లు. సమయం 30 సెకండ్లు. ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 24 నిమిషాల 30 సెకండ్లు. 30 సెకండ్ల సమయం ఉండగానే పోటీ నుంచి క్రాస్ చేసుకున్నారు.